మన కిచెన్ వేస్ట్తోనే నేను vermicompost ఎలా తయారు చేయొచ్చో మీకు చెప్తానండి. చాలా సింపుల్గా మనం మన ఇంట్లో వేస్ట్ని మన మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా మనం పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము, మన మొక్కలకి కావాల్సిన ఎరువుల్ని మనమే తయారు చేసుకోవచ్చని నాకు ఆలోచన వచ్చి నేను దాని మీద చాలా సంవత్సరాల్లాగా కాదు, ఒక 2 సంవత్సరాల నుంచి ప్రయోగం చేసి వాసన లేకుండా ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఎరువుని వర్మీ కంపోస్ట్ని ఎలా తయారు చేయొచ్చో నేను తెలుసుకుని అనండి. నేను చేయగలుగుతున్నాను 2 సంవత్సరాల నుంచి. అది మీకు వివరంగా చెప్పాలనిపించింది, చెప్తున్నానండి. ఏమీ లేదండి, అందరూ అడుగుతారు వానపాములు ఎక్కడి నుంచి దొరుకుతాయి అని. వానపాముల్ని ఏమి భూమిలో మనం ఎండిపోయిన పేడ, న్యూస్ పేపరు, కొంచెం బెల్లపు నీళ్లు చల్లేసి ఇక 20-30 రోజులు నీళ్లు చల్లుతూ ఉంటే మనకు వానపాములు భూమిలో నుంచి పైకి వస్తాయండి. వాటిని కలెక్ట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అసలు వర్మీ కంపోస్టుని ఎలా చేయొచ్చు అంటే, మనం రోజు తీసేసిన కూరగాయల తొక్కులు, పళ్ళ తొక్కల్ని మనం ఒక వేస్ట్ డబ్బాలో పెట్టుకుని వాటిని ఎన్నియండి. డైరెక్ట్ సిట్రస్ అయితే వాటికి వేయకూడదు, కానీ మనం కుళ్ళబెడుతున్నాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా ఉన్న వేస్ట్ బాటిల్ని ఇట్లా కట్ చేసుకోవాలండి. అడిగేపిన ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఓపెన్
ఇక్కడ ఓపెన్ ఉంచాలి, మూత తీసేయాలి.
ఎందుకు ఓపెన్ ఉంచాలి మనం?
ఇది దీంట్లో కుళ్ళిపోయిన నీరు కుండీలో కారుతుందండి.
ఓకే.
ఇట్లా ఇట్లా గుచ్చేసి ఇట్లా ఓపెన్ ఎందుకు ఉంచాలి అంటే, మనం వేసిన కూరగాయల తొక్కులు ఇవన్నీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి దాంట్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ మొక్కకి వెళ్ళి అది కాన్సన్ట్రేటెడ్ ఎక్కువ. మన రోజు నీళ్లు పోస్తాం కాబట్టి మొక్కకి ఏమి అవ్వదండి. ఏ తొక్కైనా ఏది అయినండి ఇట్లా ఇట్లా 4-5 బాటిల్స్ పెట్టుకుంటే చాలండి. టమాటాలు కానీ, దోసకాయలు కానీ, టీ పొడి, కాఫీ పొడి ఏదైనా. ఇది కుళ్ళుతుంది. నిమ్మకాయలు వాటికి ఇష్టం ఉండదు ఉల్లిపాయ తొక్క, కానీ మనం డైరెక్ట్ వేయట్లేదండి, ఇది కుళ్ళిపోతుంది. ఇట్లా వేసి సింపుల్ అండి. న్యూస్ పేపర్ పెట్టచ్చు, లేకపోయినా ఇట్లా మూత వేసేసి చిన్నది మన దగ్గర ఏదన్నా ఉంటే ఇట్లా రివర్స్ మూత పెట్టేస్తాం, అంతేనండి. ఇట్లా 5 డేస్ అండి. ఇట్లా 5 డేస్ సేమ్ ఇదే నేను ఇట్లా వేసుకున్నాను. ఇది వేసి 3 డేస్ అవుతుంది. ఇట్లా వేసి ఇట్లా కుళ్ళిపోతూ ఉంటుంది, డికంపోజ్ అయిపోతూ ఉంటుంది మనకి.
ఇట్లా ఇట్లా మీకు చూపిస్తాను. ఇది రెండోది. ఇట్లా వేసినప్పుడు దీంట్లో వాటర్ వస్తుందండి, కుళ్ళిపోయి ఆ నీళ్లు కుండీలో దిగుతూ ఉంటాయి. మనం సాయంత్రం పూట మొక్కలకి నీళ్లు పోస్తాం కాబట్టి అది కూడా మొక్కకి బలం. ఇది శీతాకాలం కాబట్టి ఇప్పుడు ఆకులు రాలిపోయే సీజను. ఇదిగోండి దీంట్లో నాకు పచ్చిమిర్చి వస్తుంది, పువ్వులతో స్టార్ట్ అయింది, తెలుస్తుంది మీకు ఎంత హెల్తీగా ఉందనేది. నీళ్లు పోస్తాం కాబట్టి ఈ చెట్టుకి ఇంక ఏమి హాని అవ్వదు, హార్మ్ఫుల్ అవ్వదు. ఆ నీళ్లు డైల్యూట్ అయిపోతుంది కాబట్టి ఇట్లా అయిపోతుంది. ప్రతి కుండీలో ఇట్లా పెట్టుకుంటే ఇది ఇట్లా అయిపోతుంది, కుళ్ళిపోతూ ఉంటుంది. వేస్ట్ కుళ్ళిపోయింది అనేది గుర్తు ఏంటంటే మనకి వేసిన దానికి ఆఫ్ అయిపోతుందని. ఇట్లా నీరు కారుతూ ఉంటుంది దీంట్లోకి. ఇప్పుడు కుళ్ళిపోయినవి చూపించాను కదండి బాటిల్స్లో ఎలా కుళ్ళిపోతాయి అనేది. 6 రోజుల తర్వాత కుళ్ళిపోయిన వాటిల్ని తీసుకొచ్చి ఇట్లా ఇట్లా వేయాలండి. వీటిల్లో వేసేస్తే ఇట్లా తడిపి కోడిగుడ్డుల్ని కూడా పెంకుల్లాగా వేయాలి. ఎందుకు అంటే గాజు పెంకులు కానీ ఇవన్నీ ఏమవుతాయి అంటే వాటికి తగిలి చచ్చిపోతాయి. ఈ ఇట్లా తీసుకొస్తే ఇట్లా అన్నీ వేస్తాం వల్ల కుళ్ళిపోయిన వాటిని తెచ్చి వీటిల్లో వేస్తాం వలన ఈ కొన్ని రోజులకి నాకు ఇది ఫుల్ అయిపోతుంది. అలా కుళ్ళిపోయిందంటే వీటికి ఇష్టం ఆహారం, ఇది ఫుడ్. ఇది చూడండి ఎన్ని ఉన్నాయి ఎట్లా ఉన్నాయి అనేది. వాసన కూడా ఏమి ఉండదండి అసలు, మనకి ఫ్రూట్ వాసనే వస్తుంది, కుళ్ళిపోయిన వాసన ఏమి ఉండదు. ఒక గుడ్డ తడిపేసి పెట్టేస్తాం అంతేనండి. అది మనకి ఇట్లా నిండిపోతాయండి. అట్లా ఆరు బాటిల్స్ పెట్టుకున్నాక ఒక 5-5 రోజులు కుళ్ళిపోతాయి. అవి తెచ్చి ఆహారంగా ఇట్లా పక్కన తీసి పెట్టాలి. ఇట్లా ఇట్లా పెట్టేస్తే ఇంకా వాటరు తడి లేదనుకోండి అప్పుడు వాటర్ చల్లాలి. వీటికి ఏంటంటే ఇది నిండిపోయినాక ఎండిపోయిన పేడ పెట్టాలి. ఇది ఎట్లా అంటే ఇదిగోండి ఇట్లా నేను ఇట్లా 2-3 బాటిల్స్ తయారు చేసుకుంటానండి. ఇదిగోండి వానపాములు చూడండి, ఇదంతా కుళ్ళిపోయిందండి, హాఫ్ డీకంపోజ్ అయిపోయింది. మీరు అడిగారు ఎట్లా అని, ఇదిగోండి ఇది నేను మొన్న తెచ్చుకుని వేసుకున్నాను. ఇట్లా హాఫ్ కుళ్ళిపోతుంది అంతే. వానపాములు ఇదిగోండి ఇట్లా ఉంటాయి ఇట్లా. ఇప్పుడు ఇట్లా కుళ్ళిపోయిన దానికి ఏం చేయాలి, ఇట్లా వేసేసినాక అంతా నిండిపోయినాక ఎండిపోయిన పేడ అంతే ఇట్లా జల్లేసి న్యూస్ పేపర్ పెట్టేసి ఒక బట్ట పెట్టేసి వీటికి చీమలు బల్లులు ఉడతలు అట్లాంటివి ఏమి ఈ తింటాయి. వీటికి రక్షణ కోసం మనం ఇట్లా గుడ్డకట్టి ఈ గుడ్డ ఇట్లా మూత కప్పేసేయాలి. ఇట్లా కట్టేసినాకండి తడి ఉంటే నీళ్ళు చల్లక్కల, తడి లేదనుకోండి ఒక 5-6 రోజులకి ఇట్లా జల్లాలి అంతే. 5-6 రోజులకి అంటిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోయి అప్పుడు ఎక్సెస్ వాటర్ వస్తుందండి. అది కుళ్ళిపోయినా కూడా నీళ్లు జల్లినప్పుడు వాటర్ వస్తుంది. అప్పుడు ఏంటంటే చిన్నది ఇట్లా స్టాండ్ పెట్టి నేను ఒక చిన్న బౌల్ పెట్టేస్తా. ఆ బౌల్లోకి వాటర్ కారుతుంది. అది మొక్కలకి స్ప్రే చేసినా మనకి పురుగులు కానీ ఏముండదు. ఎలా స్ప్రే చేయాలంటే 1 లీటర్ నీటికి 10 ml ఆ వర్మీ వాష్ వేసి స్ప్రే చేస్తాను నేను. మొక్కలు మొదట్లో కూడా పోయొచ్చండి, అదేం హార్మ్ఫుల్ ఏమి కాదు. అది మూడో స్టేజ్ అయిపోయింది కదండి, అసలు ఫైనల్ స్టేజ్ ఇట్లా వచ్చేస్తుందండి. మనకి వానపాములు ఎరువు తయారైందంటే మట్టి వాసన అండి. మట్టి వాసనగా సేమ్ వర్షం పడితే మన భూమిలో నుంచి వాసన ఎట్లా వస్తుందో అట్లా వస్తుందండి. నేను ఇది 2 సంవత్సరాల నుంచి నేను చేశానండి. ఎవరికి నైబర్స్కి పక్కన వాళ్ళకి కానీ ఎవరికి వాసన లేకుండా హ్యాపీగా. ఇవన్నీ దీన్ని కలెక్ట్ ఎట్లా చేయాలి అంటే ఒక గోని సంచి మీద పొయ్యాలండి. ఇదంతా మనకి వానపాములు తయారైపోతే అడుక్కి వెళ్ళిపోతాయి. ఇట్లా ఇట్లా అనుకుంటా ఉంటే ఎరువు అయిపోతుంది. వానపాములు ఇప్పుడు దీంట్లో ఉన్నాయండి, అడుగు నుంచి తీస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా వాసన లేని ఏమి మన కంపోస్ట్ని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, వానపాములు ఏరాలంటే ఇట్లాంటి సంచి మీద పోయాలండి ఫస్ట్.
అడుగు తీయండి.
ఇవన్నిటికీ ఒక గంటకి ఏమవుతాయి అంటే అడుక్కి వెళ్ళిపోతాయండి.
2, 3 2 మేడం. ఏ పక్క.
ఇట్లా ఎంత కిందకి వెళ్ళిపోయినాకండి మనం అప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లా ఉంటుంది కదండి అడుగున, జల్లిడు ఉంటే జల్లిళ్ళు వేసుకోవచ్చండి. మనం ఇది కొంచెం తడి పొడిగా ఉంటుంది కాబట్టి ఇట్టిట్టిట్ అనుకుని ఇట్లా పోస్తానండి. పోసి మళ్ళీ ఇట్లా ఏమన్నా ఉన్నాయి అనుకోండి ఏరుకుని పక్కన పెట్టేయచ్చండి. ఇది ఇప్పుడే తీసాను కాబట్టి గంట టైం పడుతుందండి. ఒక గంటకి అడుక్కి వెళ్ళిపోతాయి. చక్కగా ఇది తీసుకెళ్ళిపోయి మొక్కకండి. ఇప్పుడు ములక్కాయ చెట్టు చూశారు, ఒక 2 గుప్పులు ఇట్లా జల్లేస్తా అంతేనండి చెట్టు మొదట్లో. వర్మీ కంపోస్ట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి మనం ఏమి ఇంకా ఇదే సేంద్రియ ఎరువు కాబట్టి మనం, నాకైతే ఆవు పేడ ఇది తెచ్చుకోవాలంటే చాలా కష్టం కాబట్టి నేను కిచెన్ వేస్ట్తో ఎండిపోయిన ఆకులతోనే నేను ఎరువు తయారు చేసి నా 500 కుండీల మొక్కలకి వాడుకుంటున్నానండి. ఇలా ప్రతి ఒక్కరూ కిచెన్ వేస్ట్ని మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా మన ఇంట్లోనే మనం ఆ వ్యర్థాలతో వర్మీ కంపోస్ట్ చేసుకుని మొక్కలకి వేసుకుని మనం ఈ రసాయనాలు లేని కూరగాయలను పండించుకుని మన ఆరోగ్యాన్ని మన పర్యావరణాన్ని మనం కాపాడుకుంటే మంచి గాలి, ఈ ఆనందం అండి. మనం ఎన్ని వేలు ఇచ్చినా రాదండి. మొక్కల్లో ఒక గంట తిరిగామనుకోండి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. అసలు ఆ మొక్కలను చూసుకుంటా మనం అన్నీ మర్చిపోతామండి. ఆ హ్యాపీనెస్, ఆ కాయలు చూసి అన్నీ నాలాగే ప్రతి ఒక్కళ్ళు కిచెన్ వేస్ట్ని మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా సింపుల్ మెథడ్స్తో ఈజీగా వర్మీ కంపోస్ట్ తయారు చేసుకుని చిన్న కుండీల్లో మంచి మొక్కలను పెంచుకుని మీరు మీ కుటుంబం అందరూ పిల్లలు హ్యాపీగా మొక్కలను చూసుకుంటూ హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నానండి.